హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను ఒక చిన్న వ్లాగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఈ వన్ ఇయర్లో నా అనుభవాలన్నీ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందో షేర్ చేస్తానండి. నేను డెలివరీ కోసమని మా ఇంటికి వెళ్ళినప్పుడు మా పాపకి ఇంకా ఫోర్ మంత్సే ఉంటాయండి, ఫైవ్ మంత్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అప్పుడు జస్ట్ నార్మల్గా మా పిల్లలు పెద్దవాళ్ళిద్దరూ ఫోన్ చూసుకుంటుంటే షార్ట్ వీడియోస్కి చాలా చాలా వ్యూస్ వస్తున్నాయన్నమాట. ఏంటి ఇన్ని వ్యూస్ వస్తాయా అన్నట్లుగా చూద్దామనేసి జస్ట్ ఒక దోశ వీడియో ఇలా ఎడిట్ చేసి షార్ట్ వీడియో లాగా పెట్టానండి. ఒక్క రోజులోనే ఒక ఫోర్ ఫిఫ్టీ వ్యూస్ వరకు వచ్చాయి. సో నాకు అనిపించింది ఈ వీడియోస్ని ఇలాగే కంటిన్యూ చేస్తే బాగుంటుంది కదా, ఒక ఛానల్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అని నాకు అనిపించింది. సో నేను దాన్ని అలాగే కంటిన్యూ చేశానండి. కుకింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి కుకింగ్ వీడియోసే పెడితే బాగుంటుంది కదా అన్నట్టుగా కుకింగ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. అలా యూట్యూబ్ జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. అండ్ తర్వాత ఒక ఫస్ట్ లాంగ్ వీడియో అయితే షేర్ చేశాను, ఎగ్ గ్రేవీ కర్రీ షేర్ చేశానండి. వీడియోకి అంతగానం వ్యూస్ ఏం రాలేదు. అండ్ మోస్ట్ పాపులర్ వీడియో వచ్చేసి ఆమ్లెట్ వీడియో అండి. ఆమ్లెట్ వీడియోకి చాలా వ్యూస్ వచ్చాయి. అండ్ దీనివల్లనే నా ఛానల్ మోనిటైజేషన్ అయితే అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది. అలాగే వాటితో పాటే చాలా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేశానండి ఈ వన్ ఇయర్లో. నాకు తెలిసిన రెసిపీస్ని మీతో షేర్ చేయాలన్నట్లుగా. అండ్ నేను చేసే ప్రతి ఒక్క రెసిపీ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుందండి. మరీ కష్టమేం పడకుండా ఈజీగా చేసేలాగానే నేను పెడతానండి. అలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. కొన్ని పాపులర్ అయినవి ఉన్నవి, కొన్ని ఎక్కువ వ్యూస్ రానివి కూడా ఉన్నాయి. అయినా కూడా ఏదో ఒకటి సాధించాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ని అయితే కంటిన్యూ చేస్తున్నాను. అందరూ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ముగ్గురు పిల్లలతో మీకు ఇబ్బంది అవ్వట్లేదా, ఎలా వీడియో చేస్తున్నారు, ఎలా ఎడిట్ చేస్తున్నారు అని అడుగుతుంటారండి. చాలా ఇబ్బంది అవుతుందండి ముగ్గురు పిల్లలతో చేయడము. వీడియో తీసేటప్పుడు, వీడియో ఎడిట్ చేసేటప్పుడు, వాయిస్ ఇచ్చేటప్పుడు చాలా కష్టం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చేస్తూ ఉంటానండి. ఒక్కోసారి అయితే ఒక్క వీడియో వన్ డే మొత్తం పడుతుందండి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం టైం దొరికినప్పుడు, వీలు దొరికినప్పుడు ఎడిట్ చేస్తూ పెడుతుంటానండి.
ఈ వన్ ఇయర్లో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ పెట్టడం ఈజీనే కానీ యూట్యూబ్లో సక్సెస్ సాధించడం అయితే చాలా కష్టం అండి. దానికోసం చాలా అంటే చాలా కష్టపడాలి. కష్టపడతాను, కష్టపడుతూనే ఉంటానండి. అండ్ అలాగే మీ అందరి సపోర్ట్ని కూడా కోరుకుంటున్నాను. ఇప్పటివరకు అయితే నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి
చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ మీ సపోర్ట్తో చేస్తానండి. మీకు కూడా కొత్త కొత్త రెసిపీస్ని పరిచయం చేస్తాను. రోజు రోజుకైతే మన ఛానల్ మంచిగా గ్రో అవుతుందండి. ఇలాగే గ్రో అయ్యి మంచి సక్సెస్ సాధించాలని కోరుతూ మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.